Hi, welcome to Eetharam Kathalu. ఈరోజు నేను మీకు చెప్పబోయే కథ మిస్టర్ ఆటిట్యూడ్ అగస్త్య part 45. Please ముందుగా వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక కథలోకి వెళ్ళిపోదాం. నైట్ ఇంటికి బయలుదేరిన తర్వాత అక్షిత నాకు ఆకలిగా లేదు, ఇంటికి వెళ్దాం అనడంతో బాబాయ్ బండి దగ్గరికి తీసుకెళ్లకుండా ఇంటికి తీసుకెళ్తున్నాడు భాష. అతను అలా తీసుకెళ్తున్నప్పుడు పొద్దున ఏ వెహికల్ అయితే వాళ్ళని ఫాలో అయ్యిందో అదే వెహికల్ ఫాలో అవ్వడం గమనించాడు భాష. ఇదేమీ పట్టని అక్షిత రిలాక్స్గా కళ్ళు మూసుకుని పడుకుంది. ఎందుకంటే ఈరోజు హాస్పిటల్లో హెవీ వర్క్ ఉంది కాబట్టి తను బాగా అలసిపోయింది. ఈ మధ్యకాలంలో అగస్త్య తనకి వార్నింగ్ ఇవ్వడం గుర్తొచ్చింది. ఏదైనా అనుమానంగా ఉన్నా నాకు వెంటనే ఫోన్ చేసి చెప్పు అని. అందుకని భాష కూడా ఇక ఆలోచించలేదు. ఫోన్ తీసుకుని అగస్త్యకి ఫోన్ చేసి విషయం చెప్పాడు. అక్షిత వెనక పడుకొని ఉండడంతో చాలా మెల్లిగా చెప్పాడు. కానీ అగస్త్య అది అర్థం చేసుకున్నాడు. భాష, నువ్వు కంగారు పడకు, నేను ఇక్కడే టిఫిన్ చేస్తున్నాను, నేను వస్తున్నాను. నేను వచ్చే వరకు వాళ్ళని కాస్త కన్ఫ్యూజ్ చెయ్యి, మేడంకు అనుమానం రాకుండా చాలా జాగ్రత్తగా చెయ్యి. ఆల్రెడీ నేను కార్ ఎక్కి స్టార్ట్ చేసి కొంచెం దూరం వచ్చేసాను. ఓకే సార్, నేను జాగ్రత్తగానే ఉంటాను అని చిన్నగా అయినా మీతో మాట్లాడుతూనే ఉంటాను అంటాడు. ఓకే అని బ్లూటూత్ పెట్టుకోండి మరి. ఇద్దరు జాగ్రత్తగా మాట్లాడుకుంటూ ఎవరు చేయాల్సిన పని వాళ్ళు చేస్తున్నారు. అగస్త్య చాలా ఫాస్ట్గా డ్రైవ్ చేసుకుంటూ వచ్చాడు. జరుగుతుంది అర్థమైంది. రెండు కార్లు కనిపిస్తున్నాయి. భాష, నేను నీ వెనకే ఉన్నాను, చాలా ఫాస్ట్గా కారు పోనివ్వు, ఈ రెండు కారు మధ్యలో వచ్చి నా కారు పెడతాను అంటాడు. సార్, అప్పుడు మీ కార్ యాక్సిడెంట్ అవుతుంది సార్. భాష, నేను చూసుకుంటాను, ముందు నువ్వు ఫాస్ట్గా పోనివ్వు. అగస్త్య ప్లాన్ ఏంటి అంటే భాష కార్ ఫాస్ట్గా పోనిస్తూ ఉంటే వెనక ఉన్న అగస్త్య ఇంకా ఫాస్ట్గా వచ్చి ఆ రెండు కార్ల మధ్యలో చేరాలి అని ట్రై చేస్తున్నాడు. ఒకసారి రెడీ 1 2 3 అని ఇద్దరు ఒకేసారి కార్ స్పీడ్ పెంచుతారు. మధ్యలో వీళ్ళని ఫాలో అవుతున్న కార్ భాష స్పీడ్ అందుకోలేక కొంచెం ఫాస్ట్గా వెళ్ళి ఆ కారుని డాష్ ఇద్దామనుకుంటూ ఉంటారు. అప్పుడు బాగా స్పీడ్గా వస్తున్న కార్ డాష్ ఇచ్చింది అన్నట్టుగానే ఉంటుంది.
ఇక యాక్సిడెంట్ లాగా అనిపిస్తుంది అని ఈ కారులో ఉన్న వాళ్ళు అనుకుంటారు. పాపం వీళ్ళు అనుకునే లోపే అగస్త్య వచ్చి రెండు కార్ల మధ్యలో తన కారు నుంచుతాడు. మధ్యలో వీడెవర్రా అని వెనక ఉన్న వాళ్ళు మనసులో అనుకుంటారు. భాష ఇక నేను చూసుకుంటాను, నువ్వేమీ తెలియనట్టు మేడం ఇంటికి తీసుకెళ్ళు. ఓకే సార్, జాగ్రత్తగా తీసుకెళ్ళు, ఇక్కడ జరిగింది ఏది తనకు తెలియకూడదు, అర్థమైంది కదా అంటాడు. ఓకే సార్, మీరు చెప్పినట్టు చేస్తాను అని ఇక కార్ ఫాస్ట్గా ఇంటికి వైపు పోనిస్తూ ఉంటాడు భాష. ఇక అగస్త్య అంతే ఫాస్ట్గా ముందుకు వెళ్ళి రివర్స్ చేసి తన కార్ని ఎదుటి వాళ్ళ కారుకి అడ్డంగా ఉంచుతాడు. అసలు వీడి వల్లే అమ్మాయి మిస్ అయింది, వీడిని వదిలిపెట్టకూడదు, కారుతో తొక్కించు అంటాడు ఇంకొక రౌడీ. వద్దురా, మనకి చెయ్యమని సుపారీ ఇచ్చింది ఒక వ్యక్తికి మాత్రమే, రెండో వారికి మనం ఎందుకు చెయ్యాలి అని ఇంకొక రౌడీ అనడంతో వీళ్ళేమీ తెలియని అమాయకుల్లాగా కాదు కారు దిగి రోడ్డుకి కారు అడ్డంగా తీయండి అన్నా, అర్జెంటు పనుంది వెళ్ళాలి అంటారు. సరే తీస్తాను, నాకు ఒకే ఒక విషయం చెప్పండి, అప్పుడు కారు తీస్తాను అంటాడు. ఏం చెప్పాలో చెప్పండి సార్, కానీ తొందరగా కారు తీస్తే మేము అర్జెంటుగా వెళ్ళాలి. మీకు ఎవరు చెప్పారు ఇదంతా చేయమని? అంటే ఏంటి సార్, చంపడం లాంటివేమీ లేదు. మిమ్మల్ని చంపాలి అనుకుంటే మా కారుతో మేము మీకు డాష్ ఇచ్చి మిమ్మల్ని వేసేసి వెళ్ళిపోతాం కదా, కారెందుకు దిగుతాం అంటారు ఆ రౌడీలు కాస్త స్మార్ట్గా ఆలోచించి. మీరు చాలా తెలివితేటలు చూపిస్తున్నారా అంటూ తను పెట్టుకున్న బెల్ట్ తీస్తూ ఉంటాడు. గురువు గారికి బెల్ట్ లూజ్ అయిపోయి ప్యాంట్ ఊడిపోయేలా ఉంది, అందుకే సరి చేసుకుంటున్నట్టున్నారు అని వీళ్ళలో వీళ్ళే అనుకొని నవ్వుకుంటూ ఉంటారు. ఒరేయ్, నా ప్యాంటు సంగతి బెల్ట్ సంగతి మీకెందుకురా, ఇప్పుడు కారులో వెళ్ళిన అమ్మాయిని మీకు చంపమని చెప్పిందెవరు అంటూ తను నడుముకున్న బెల్టు సర్రున లాగి వాళ్ళను ఒకటి పీకి మరీ అడుగుతాడు అగస్త్య. అనుకోకుండా అలా బెల్ట్ దెబ్బలు తగిలేసరికి సురుక్కుమని నొప్పిగా అనిపిస్తుంది. ఏంటి సార్ కొడతారు, మేము నార్మల్గా మాట్లాడుతున్నాము, మీరు నార్మల్గా మాట్లాడండి, లేదంటే వెళ్ళిపోండి. ఒరేయ్, మీరేమైనా నా బామ్మర్దులా కూర్చొని మీటింగ్ వేయడానికి? నాకు కూడా బోలెడు పనుంది, ఇంటి దగ్గర నా వైఫ్ ఎదురు చూస్తుంది, అందుకని తొందరగా చెప్పండి.
కారులో వెళ్తున్న అమ్మాయిని చంపమని చెప్పి మీకు సుపారీ ఇచ్చింది ఎవరు అని మళ్ళీ ఇంకొకసారి బెల్ట్తో కొడతాడు అగస్త్య. కొట్టకండి సార్ అని దెబ్బ పడిన చోట రుద్దుకుంటూ చెప్తాడు. అందుకే అడిగినప్పుడు వెంటనే నిజం చెప్పు, ఎవరు మిమ్మల్ని పంపించారు? ఈ రౌడీ బాబులందరూ ఒకరి మొహం ఒకరు చూసుకుంటారు. చెప్తే ఏమవుతుందో, చెప్పకపోతే ఏమవుతుందో అని అనుమానం. అక్షితని ఇంటి దగ్గర డ్రాప్ చేయగానే తను క్యాజువల్గానే లోపలికి వెళ్తుంది. బాగా అలసిపోయి ఉండడంతో అలాగే బెడ్ మీద వాలి నిద్రపోతూ ఉంటుంది. పాపం ఇదంతా తనకి తెలీదు. అక్కడ అగస్త్యకి ఏదైనా ప్రమాదం జరుగుతుందో అనే భయంతో భాష వెంటనే వెనక్కి వెళ్తాడు తనకి హెల్ప్ చేయడానికి. పాపం అక్కడికి వెళ్ళి చూసేసరికి రివర్స్లో ఉంటుంది సీన్ అంతా. ఒక్కొక్కరిని బెల్ట్తో పిచ్చి కుక్కల్ని కొట్టినట్టు కొడుతున్నాడు. అగస్త్యకి హెల్ప్ చేయడానికి వచ్చాను అనుకుంటాడు భాష. కానీ ఇప్పుడు అక్కడ ఉన్న వాళ్ళకి ట్రీట్మెంట్తో హెల్ప్ చేయాల్సిన పరిస్థితి వచ్చింది భాషకి. అయినా ఈయన గారికి ఇంకొకరి హెల్ప్ ఎందుకులే అని మనసులో అనుకుంటాడు. మమ్మల్ని కొట్టకండి అని భయపడుతూ దండం పెడుతున్నారు. అందులో ఒకటి మాత్రం చాలా స్మార్ట్గా వెనక నుంచి అగస్త్యని ఒక పెద్ద రాయి తీసుకొని అటాక్ చేయడానికి రెడీగా ఉన్నాడు. సార్ చూసుకోండి, వెనక నుంచి వస్తున్నాడని భాష చెప్పడంతో తన మీదకేదో విసిరేయాలని ఆవేశంలో ముందుకొస్తున్నాడు. భాష ఎలర్ట్ చేయడంతో పక్కకి జరుగుతాడు. అంతే, ఆ పెద్ద రాయి తీసుకొచ్చి తనతో పాటు వచ్చిన వ్యక్తి మీద వేసేస్తాడు. పాపం వాడికి బాగా గాయాలై వస్తూ ఉంటుంది. అందుకేరా జాగ్రత్తగా ఉండాలి, నాలాంటి వాడితో పెట్టుకోకూడదు. అప్పటికి కూడా వాళ్ళందరూ చాలా నిజాయితీగా చెప్పకుండానే ఉన్నారు. సరే నాకు అర్థమైంది, మీరెవరూ చెప్పరు అంతే కదా, ఓకే చెప్పొద్దు, వాళ్ళ దగ్గరికి నేను తీసుకెళ్తాను అంటూ అందరినీ ఎగిరెగిరి తంతాడు అగస్త్య. భాష వీళ్ళందరినీ వెహికల్లో వేసుకుని నన్ను ఫాలో అవ్వు అంటాడు. సరే సార్. అలాంటి వెధవలు మన కారులో ఎక్కడం ఎందుకు, వాళ్ళ కారులోనే నువ్వు తీసుకురా, వచ్చేటప్పుడు నిన్ను నా కారులో తీసుకొస్తాను అని చెప్పడంతో అందరినీ ఉప్పు మూటలా ఎత్తినట్టు ఎత్తి వాళ్ళు ఏ వెహికల్లో వచ్చారో దాంట్లోని పడేసి డ్రైవ్ చేసుకుంటూ అగస్త్యని ఫాలో అవుతూ ఉంటాడు భాష. అసలే అందరికీ దెబ్బలు తగిలున్నాయి. దానికి తోడు ఒకళ్ళ మీద ఒకరు పడేసరికి గాయం ఉన్న చోటే ఎదుటి వ్యక్తి తగులుతూ ఉంటే ఆ బాధ వర్ణించలేం కదా. పెద్ద పెద్దగా అరుస్తూ కేకలేస్తున్నారు రౌడీ బాబులు. మినిస్టర్ గారు మిమ్మల్ని లోపలికి పంపించొద్దు అన్నారు సార్.
అని అంటారు సెక్యూరిటీ గార్డ్స్. అగస్త్య లోపలికి వెళ్తుంటే ఆపి మరీ చెప్తారు. అగస్త్య ఒక్క క్షణం కూడా ఆలోచించకుండా ఆ మాటన్న వ్యక్తి తల గోడకేసి గట్టిగా కొట్టి పగలగొట్టి మరీ లోపలికి వెళ్తాడు. అగస్త్య లోపలికి వెళ్ళేసరికి ముగ్గురు హాల్లో కూర్చొని టీవీ చూస్తున్నారు. ఏంటి మామా అంటూ వాళ్ళకి ఎదురుగా ఉన్న చైర్లో కాలు మీద కాలేసుకుని స్టైల్గా కూర్చుంటాడు అగస్త్య. ఇందాక ఫోన్ చేశారు కదా, వాడిని సిద్ధంగా ఉన్నామని, మరి వీడు బ్రతికొచ్చాడేంటి అని అనుమానంగా చూస్తూ ఉంటారు తండ్రి కూతుళ్ళు. అలా చూడకు మామా, నేను మనిషిని, దెయ్యాన్ని కాదు. ఇంకా నేను చచ్చిపోలేదు. అయినా నన్నే నేను ఎలా చచ్చిపోతాను మామా? కంసమామ లాంటి నిన్ను చంపుతాను కానీ నేను అస్సలు చనిపోను. అయ్యయ్యో, నా నోటితో నేను చనిపోవడం, చావు ఇలాంటి మాటలు మాట్లాడితే అక్షిత ఫీల్ అవుతుంది. సారీ సారీ, ఆ రెండు మాటలు క్యాన్సిల్ చేసేయ్ అంటాడు అగస్త్య. ఏంటిప్పుడు? ఎప్పుడు పడితే అప్పుడు మా ఇంట్లోకి రావడమేనా? ఇది మినిస్టర్ గారి ఇల్లు, నీ ఇష్టం వచ్చినట్టు రావడం కుదరదు అంటుంది మీరా. అబ్బచా, మాకేం పని లేదనుకున్నావా పొద్దుగూకులు మీ ఇంటికి రావడానికి? మీ హద్దుల్లో మీరు ఉండి మీ పనులు మీరు చేసుకుంటే నాకు కూడా వచ్చే పని తప్పుతుంది. మీ ఇంటికి రావడానికి ఇష్టం లేదు, రావాలన్నా కోరిక లేదు, వచ్చే ఇక్కడే ఉండాలనే ఆశ కూడా లేదు. అంత ఇష్టం లేనప్పుడు మా ఇంటికి ఎందుకు వచ్చావు అని అడుగుతుంది ఆశ్రిత. తను కూడా ఆశ్రిత దగ్గరకు వచ్చి బుగ్గ మీద వేలు పెట్టి నీకోసమే వచ్చాను డియర్ అని ప్రేమగా చెప్తుంటే నా కోసమా అని కాస్త ఆశ్చర్యంగా, కాస్త అనుమానంగా, ఇంకొంచెం ఆనందంగా అగస్త్య వైపు చూస్తుంది ఆశ్రిత. అవును, నీకోసమే వచ్చాను. నువ్వు నిజంగా నా కోసం వచ్చావా అని మెరిసే కళ్ళతో అడుగుతుంది ఆశ్రిత. నిజంగా నీకోసం వచ్చాను. నేను ఒక్కడినే వస్తే ఏం బాగుంటుంది చెప్పు. అందుకని నువ్వు అక్షిత మీద అటాక్ చేసి చెప్పావు కదా, ఆ రౌడీ బాబుల్ని కూడా తీసుకొచ్చాను అని అంతే నవ్వుతూ చెప్తాడు అగస్త్య. అప్పటిదాకా సంతోషంగా అగస్త్య ముందుకు రావాలి అనుకున్న ఆశ్రిత రెండు అడుగులు వెనక్కి వేస్తుంది. వామ్మో, వీడికి నిజం ఎలా తెలిసిపోయింది, ఇప్పుడు ఎలా అనుకుంటుంది ఆశ్రిత. ఎంత దూరం వెళ్తావా ఆశ్రిత? ఆ రౌడీ బాబులు, నువ్వు, మీ నాన్న అందరూ అడ్డంగా దొరికిపోయారు. ఆల్రెడీ వాళ్ళు స్టేట్మెంట్ ఇచ్చారు. ఆ స్టేట్మెంట్ రికార్డ్ చేశాను. ఆ మాట వినగానే ముగ్గురికి గుండెల్లో రాయి పడినట్టు అనిపిస్తుంది. తండ్రి కూతుళ్ళు ఇద్దరూ భయం భయంగా ఒకరి మొహం ఒకరు చూసుకుంటారు.
అనవసరంగా రిస్క్ చేశామా అనిపిస్తుంది. అయ్యో పిచ్చి మామ, కొంచెమైనా బుర్ర ఉపయోగించావా? నీ కూతురు ఏది చెప్తే అది ముందుగా చేసేయడమేనా? కొంచెం ముందు వెనక చూసుకొని అడుగు వేయాలని ఆలోచన లేకపోతే ఎలా? ఇంత పెద్దవాడివైనా కానీ లేకపోతే ఎలాగా అని మామని ముద్దు ముద్దుగా అడుగుతూ ఉంటాడు అగస్త్య. నీ కూతురికి ఎలాగో బుద్ధి లేదు, కనీసం నీకైనా ఉండాలి కదా. అరే ఎలక్షన్లు దగ్గరకు వస్తున్నాయి, ఈ టైంలో చేస్తే ఎంత ప్రమాదం. ఈ టైంలో ఎలాంటి రిస్క్ చేసినా నీ పదవికి ముప్పు అని కూడా కొద్దిగా ఆలోచించలేకపోయావా? ఏ బాధ ఉండదు, ఈజీగా తప్పించుకోవచ్చు అనుకున్నావు, కానీ అడ్డంగా దొరికిపోయావు మామా. అంటే ఏమైంది అని నత్తి నత్తిగా అడుగుతాడు మినిస్టర్ గారు. ఏమైందని చిన్నగా అంటావేంటి మామా? వాళ్ళని ఇలా చేయడానికి మనుషుల్ని పంపించావు కదా. అవును అన్నట్టు చెప్పుకోక తప్పలేదు మినిస్టర్కి. నా పెళ్ళాన్ని వేసేయడానికి పంపిస్తే నేను ఒప్పుకుంటానా చెప్పు? దాన్ని హాయిగా ఇంటికి పంపించి రెస్ట్ తీసుకోమని చెప్పాను. తమ ప్రశాంతంగా నిద్రపోతుంది, దానికి ఏం ఇబ్బంది లేదు. ఎందుకంటే దాని వెనకాల నేనున్నాను కదా. చిచ్చి, వెనకాల కాదు ముందే ఉన్నాను. ఏదైనా ప్రాబ్లం తనని తాకాలి అంటే నన్ను దాటుకుని పోవాలి మామా. నేనుండగా అక్షిత ఎడమకాలు చిటికను వేలు గోరు కూడా మీరు తాకలేరు. అందుకే వీళ్ళని బాగా ఉతికారేశాను. కాకపోతే గంజి పెట్టి ఇస్త్రీ చేసేలోపు ఇదంతా మీరే చేశారని అందరూ ఒప్పుకున్నారు. దాన్ని ఎంచక్కా నేను రికార్డ్ చేసి నా దగ్గర సేఫ్గా ఉంచాను. ఏదో పొరపాటు జరిగిపోయిందిలే, ఆ రికార్డ్ చేసిన వీడియో నాకు ఇచ్చేయి అని చెయ్యి చాపుతారు మినిస్టర్ గారు. మొన్నే చాలా పెద్ద తప్పు చేశాను, మొదటిసారి కదా అని వదిలేసి నీ మీద ఎలాంటి యాక్షన్ తీసుకోకుండా నేను సైలెంట్గా ఉన్నాను. దాని ప్రతిఫలమే ఇప్పుడు అక్షిత మీద అటాక్. ఇక నిన్ను ఇలా వదిలేస్తే లాభం లేదు, ఏదో ఒకటి చెయ్యాల్సిందే మామా అంటారు అగస్త్య. ఏంట్రా నువ్వు చేసేది? నా మనుషుల్ని పెట్టి ఇప్పుడే నిన్ను ఇక్కడే ఏం చేస్తాను అని పొగరుగా మాట్లాడుతుంది మీరా. అపచా, నీకు అర్థం కావట్లేదు, నా బాడీలో 5 సీసీటీవీ కెమెరాలున్నాయి. ఇప్పుడు మనం మాట్లాడుతున్న మ్యాటర్ మొత్తం రికార్డ్ అవుతూ ఉంది. ఆ మాటకి నెత్తిన పిడుగుపడినట్టు ఫీల్ అవుతారు మినిస్టర్ గారు. అగస్త్య షర్ట్ వైపు చూస్తాడు. మామూలు బటన్సే కానీ ఆయనకు ఉన్న టెన్షన్లో అక్కడ కెమెరా ఉంది అనుకుని భయపడతాడు. జరిగిందేదో జరిగిపోయింది, ఇక జరిగి ఇప్పటి వరకు జరిగింది అంతా మర్చిపో, ఇక మీ జోలికి రాము అంటారు మినిస్టర్ గారు భయపడుతూ.
మొన్న కూడా ఇలాగే చెప్పారు మామ, కానీ ఇవాళ ప్లాన్ చేశారు, మళ్ళీ ఇప్పుడు అలాగే చెప్తున్నారు. కొద్ది రోజుల తర్వాత అయినా ప్లాన్ చేయకుండా ఉంటారని గ్యారంటీ ఏంటి? ఇదేమన్నా ఫ్రిడ్జా వాషింగ్ మిషనా గ్యారంటీ కార్డు ఇవ్వడానికి? మీరు మామూలుగా ఉంటే నేను కూడా హాయిగా నా పెళ్ళంతో కాపురం చేసుకుంటూ ఉండేవాణ్ణి. అనవసరంగా దాని మీదకి రౌడీల్ని పంపించి ప్లాన్ చేశావు. సైలెంట్గా ఉన్న నన్ను గెలికావు. అసలే నేను చేసిన తప్పుల గురించి మొత్తం అగస్త్యకి తెలుసు. ఇప్పుడు వీడేం చేస్తాడనే భయం పట్టుకుంటుంది మినిస్టర్ గారికి. ఇక మిమ్మల్ని ఎలా వదిలేస్తారో చెప్పు అంటూ వాళ్ళ ముగ్గురు చుట్టూ రౌండ్ కొడుతూ, నాలాంటి వాడిని గెలికితే ఎలా ఉంటుందో రేపటి నుంచి చూపిస్తా. ఏం చేయాలనుకుంటున్నావు? ఏదైనా జరిగినా మినిస్టర్ పదవికి ఇబ్బంది జరిగితే నిన్ను క్షమించను. నేను కూడా అదే చెప్తున్నాను మామా. అనవసరంగా నా పెళ్ళాన్ని చంపాలి అనుకున్నారు, నన్ను కెలికావు. నీకు ట్రీట్మెంట్ ఇస్తాను మామా, ఇక రేపటి నుంచి మీకుంటుంది చూడు అని వాళ్ళు ముగ్గురు చుట్టూ తిరుగుతూ ఒక చెయ్యి పైకెత్తి ఇంకొక చెయ్యి నడుము మీద పెట్టుకొని డాన్స్ వేస్తూ, మిమ్మల్ని పరుగులు పెట్టించకపోతే నా పేరు అగస్త్య కాదు మామా. అగస్త్య వద్దు, ఎలాంటి నిర్ణయం తీసుకోవద్దు, నువ్వెలాంటి పిచ్చి పని చెయ్యొద్దు అని బెదిరించడానికి ట్రై చేస్తారు మినిస్టర్ గారు. ఆహా, నేను మాత్రం ఎలాంటి స్టెప్ తీసుకోకూడదు, మీరు మాత్రం రౌడీలను పంపించే చెయ్యొచ్చు. ఇప్పటికీ నిన్ను చాలాసార్లు క్షమించాను, ఇక ఇప్పుడు క్షమించను. పెళ్ళెప్పుడు ఆశ్రితని పక్కకు జరిపి అక్షితని కూర్చోపెట్టి మొదటి తప్పు చేశావు, అప్పుడు క్షమించాను. ఆర్యని ఏం చేయాలనుకున్నావు? అప్పుడు కూడా క్షమించాను. మళ్ళీ ఆశ్రితని తెచ్చి భారీగా చేయాలి అనుకుంటున్నావు, అయినా కానీ క్షమించాను. కానీ అక్షితని ఏం చేయాలనుకున్నావు చూసావా? ఇక్కడ నిన్ను నేను క్షమించను, అస్సలు క్షమించను అని కళ్ళెర్ర చేసి కోపంగా చెప్తాడు అగస్త్య. 3 తప్పులు క్షమించి వదిలేశాను మామా, 4వ తప్పు శిక్ష పడాల్సిందే. అక్షిత ఆ శిక్ష ఏంటో రేపు పొద్దున తెలుస్తుందని మామ బుగ్గ మీద సరదాగా తట్టి వెళ్తాడు అగస్త్య. అసలు నీకు బుద్ధుందా? ఏదైనా తర్వాత చూద్దాము, ఎలక్షన్స్ అయిపోనివ్వు అని మొత్తుకుంటూనే ఉన్నాను. కానీ దాన్ని చంపాలి చంపాలని గోల చేసి ప్లాన్ చేసావు, ఇప్పుడు చూడేమైందో అని ఎప్పుడూ లేని విధంగా కూతురు మీద సీరియస్ అవుతారు మినిస్టర్ గారు.
ముందుగానే చెప్తున్నాను, మీ ఇద్దరు చేసే పిచ్చి పనుల వల్ల నా మినిస్టర్ పదవికి ఏమైనా ఆటంకం వస్తే మీ ఇద్దరిని కూడా ఏం చేయడానికి వెనకాడను. అప్పుడు కూడా నాకు ఉపయోగమే. మీ ఇద్దరిని లేపేసి ఆ సింపతి మీదైనా మినిస్టర్ని అవుతాను, కానీ పదవిని మాత్రం పోగొట్టుకోనని గట్టిగా చెప్తారు మినిస్టర్ గారు. అమ్మ కూతుర్లు షాక్లో ఉండిపోతారు. అగస్త్య రౌడీ బాబుని పట్టుకొని వస్తాడు. వీడేంటి మళ్ళొచ్చాడు అన్నట్టు చూస్తారు ముగ్గురు. తను స్టైల్గా కుర్చీలో కూర్చొని రౌడీ వైపే చూస్తూ ఉంటాడు. వాడికి ఏమీ అర్థం కాలేదు. అంతే, తన చెయ్యి పిడికిలు బిగించి అటు ఇటు తిప్పుతూ ఉంటాడు. ఆ పిడికిల దెబ్బ గుర్తొస్తుంది రౌడీకి. అంతే, ఏదో అర్థమైనట్టు గబగబా వెళ్ళి అక్కడ ఉన్న పెద్ద టీవీ ఎత్తుకొని ఎత్తి కింద పడేస్తాడు. అది బళ్ళున ముక్కలైపోయింది. అగస్త్య ఎక్స్ప్రెషన్లో అస్సలు మార్పు లేదు. అంతే, అప్పటిదాకా సైలెంట్గా ఉన్నవాడికి అర్థమైంది. స్టోర్ రూమ్ ఎక్కడా అని అడుగుతాడు. అసలు ఏం జరుగుతుందో అర్థం కాని అయోమయంలో వీళ్ళ ముగ్గురు అటువైపు అని చూపిస్తారు. ఆ రౌడీ బాబు ఫాస్ట్గా స్టోర్ రూమ్లోకి వెళ్ళి హాకీ స్టిక్ తీసుకొచ్చి ఇంట్లో ఉన్న విలువైన వస్తువుల్ని పగలగొడుతున్నారు. ఏంటిది దౌర్జన్యం, ఆగండి అని మినిస్టర్ అందరూ పెద్ద పెద్దగా అరుస్తున్నా కానీ ఆగట్లేదు ఆ రౌడీ బాబు. టీవీలు, ఫ్లవర్ వాజులు, టీపాయిలు, కిటికీ అద్దాలు, గ్లాస్ డోర్స్ అన్నీ చెల్లా చెదురయ్యి ఇంటి నిండా చిందరవందరగా పడున్నాయి. ఏయ్, వాటిని నాశనం చేయొద్దు, వాటిని పగలగొట్టొద్దు అని వీళ్ళ ముగ్గురు అరుస్తున్నా కానీ అస్సలు పట్టించుకోవట్లేదా రౌడీ బాబు. అగస్త్య మాత్రం కాలు మీద కాలేసుకుని అలాగే చూస్తున్నాడు. అగస్త్య ఇదంతా ఆపమని చెప్పు అని మినిస్టర్ గట్టిగా అరుస్తున్నాడు. అక్షిత మీద అటాక్ చేయించక ముందే ఇదంతా ఆలోచించాలి, లేదంటే చేయించాలి అనుకున్నప్పుడు ఆలోచించాలి. రౌడీలను పంపించి తనని చెప్పి ఆ చివరిగా ఇప్పుడు ఆలోచిస్తే ఉపయోగం లేదు మామా. హబ్బా అనుకుంటూ వచ్చి, సరే నేను చేసింది తప్పే, ఇదంతా ఆపేయమని చెప్పు, చూడు ఎన్ని వస్తువులు పగిలిపోయాయో. ఆ రకంగా హాల్లోనే కాదు, బెడ్రూమ్, కిచెన్, ఇంకొక బెడ్రూమ్, మాస్టర్ బెడ్రూమ్ అన్నిట్లో ఇలాగే పగలు కొడుతున్నారు. సరే నేను వెళ్తున్నాను, వాడి పని పూర్తయ్యాక తర్వాతకు వాడే వస్తాడులే. రేపు నేను ఇవ్వబోయే స్పెషల్ ట్రీట్మెంట్ కోసం రెడీగా ఉండు మామా అని చెప్పి వెళ్ళిపోతాడు అగస్త్య. ముగ్గురు కలిసి తలపట్టుకుని కూర్చుంటారు. మరి అగస్త్య ఏం చేయబోతున్నాడు ఇక తెలుసుకోవాలంటే పార్ట్ 46లో తెలుసుకుందాం. ప్లీజ్ వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.